హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో ఉల్లికాడలతో ఎగ్ కర్రీ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ దీనికోసం మనం ఉల్లికాడలు ఇంకా పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకుందాం. ఈ కట్ చేసి పెట్టుకున్నాక స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంకా అలాగే మిరియాలు, లవంగాలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా వేయించుకొని, మంచిగా వేగిపోయాక ఇక్కడ నేనైతే 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. వాటిని కూడా వేయించుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటిని మంచిగా మగ్గించుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా మగ్గిపోయాక మనం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇవన్నీ మంచిగా ఉడికిపోయాక ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే చిటికడంతా పసుపు కూడా వేసుకొని మగ్గించుకొని ఇవన్నీ కూడా మంచిగా మగ్గిపోయాక ఇందులోకి ఎగ్స్ కూడా పగలు కొట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ వెంటనే తిప్పకుండా కాసేపు అలాగే మగ్గించుకొని అందులోకి కొద్దిగా గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకొని వీటన్నిటిని మరి కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిలో కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకుంటే మనకు ఎంతో ఈజీగా ఉల్లికాడలతో ఎగ్ కూర అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.